తుఫాన్ ప్రభావం సమయంలో వర్షాలు, గాలులు తీవ్రతను అంచనా వేస్తూ ముందస్తు హెచ్చరికలు జారీ చేసి తగిన చర్యలు తీసుకున్నామని AndhraPradesh సీఎం నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ గతంలో తుఫాన్ ప్రభావం తగ్గిన వారం రోజుల వరకు కోలుకునే పరిస్థితి ఉండేది కాదు అని గుర్తు చేశారు.
ఇక్కడ సిస్టమ్
ఈసారి అధికారులు అప్రమత్తంగా వ్యవహరించడంతో అన్ని గ్రామాలకు విద్యుత్ సరఫరా పునరుద్ధరించామని తెలిపారు. ఈసారి అధికారులు అప్రమత్తంగా వ్యవహరించడంలో అన్ని గ్రామాలకు విద్యుత్ సరఫరా పునరుద్ధరించామని తెలిపారు.
ఒక లెవెల్లో ఉన్నాం. ఈ రోజు దగ్గర ఒక నూట డెబ్బై వేలు డెబ్బై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది. అది రాత్రికి ఇక్కడికి వస్తుంది. పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి. అంటే ఈ రోజు ఇప్పటికి రాత్రికి సెకండ్ వార్ వస్తాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్, ఒకవేళ రిజర్వాయర్స్ లో నీళ్లుంటే అడ్వాన్స్ ఎవాక్యుయేషన్ చేసి ఆపరేట్ చేయడం. ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి, క్లౌడ్ బరస్టింగ్. ఒకే దగ్గర నలభై సెంటీమీటర్ల వర్షం, నలభై సెంటీమీటర్లు పడితే వచ్చమే. బుడమేరులో జరిగింది, వరంగల్లో జరిగింది, thirty forty forty two ఎనిమిది సెంటీమీటర్లు పడిపోయింది. ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్కాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత పర్ఫెక్ట్ కూడా రాలా. వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడి నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తూ వచ్చాం. దీంతో ఈరోజు మీరు చూస్తే సిస్టమ్ పదహారు నెలల్లో తయారు చేశాం. టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం. టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసి ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక మొదటి తారీఖున ప్రతి ఒక్క పెన్షన్ ఇచ్చారు, టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చారా, వాళ్ళు ఏదైనా అక్కడ ఇచ్చారా, నరేగా వర్క్ సైట్ ఉంటే అక్కడ ఇచ్చారా, లేదంటే పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా, క్లారిటీ వస్తుంది. దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది. మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం. రూడ్గా చేశారా, గౌరవంగా ఇచ్చారా, ఇవన్నీ. ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ పెట్టారు ఒకటే ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి, రెండు గంటల పని అది. ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి. ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటివి జరిగితే, బీభత్సం జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు. రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని ఛార్జ్ చేసాం. ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం. విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం. అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండు తగ్గగానే మళ్ళీ ఛార్జ్ చేసాం. కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేసాం, మనుషులు పెట్టుకున్నాం. దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం. పోల్స్ అన్ని పెట్టుకున్నాం, టకటక అన్ని చేసేసాం.